ఇవైతే చింతకాయ పిక్కలు, అంటే చింతకాయ తీసిన తర్వాత లోపల గింజలు. వీటిని కాల్చుకొని తింటే మోకాళ్ళ నొప్పులు కొంచెం తగ్గుతున్నాయి అని చెప్పేసి అన్నారు. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలియదు. కాకపోతే మేమైతే తింటాం. అంటే మేము మోకాళ్ళ నొప్పులని కాదు కానీ టైంపాస్కి తింటాం. బాగా టేస్ట్గా ఉంటాయి కాల్చుకొని తింటే. కాకపోతే ఏంటంటే ఎక్కువ మంది చెప్తున్నారు ఇవి తింటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతున్నాయని. కొంతమంది ఏంటంటే తమలపాకు తింటారు కదా, తమలపాకు తిన్నప్పుడు ఇది కూడా తింటారు, ఒకటి నోట్లో పెట్టుకుంటారు అన్నమాట. అంటే తమలపాకుతో తింటే ఇది కొంచెం ఏమంటారు ఎక్కువసేపు తినొచ్చు అన్న ఆలోచనతో పెద్ద పెద్ద ముసలి వాళ్ళు అయితే తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇవి తింటే కొంచెం దాహం కూడా కాదు. దాహంగా ఉన్నప్పుడు ఇది తింటే, మనకు వాటర్ అందుబాటులో లేనప్పుడు ఇది ఒకటి నోట్లో పెట్టుకుంటే దాహం అనేది తీరుతుంది. మస్తు టైంపాస్ అవుతుంది ఫ్రెండ్స్ దీంతో అయితే. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలియదు, కానీ ఈ మధ్య అయితే ఎక్కువగా ఇవి తింటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతున్నాయి అన్న ఒక్క మాట అయితే వినిపించింది. కానీ నిజమా అబద్ధమా నాకైతే తెలియదు ఫ్రెండ్స్. కానీ మాత్రం భలే టేస్ట్గా ఉంటాయి తెలుసా కాల్చుకొని తింటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు దగ్గరలో చింతకాయ పిక్కలు దొరుకుతాయి. బాయ్. ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.